హాయ్ అండి, అందరికీ నమస్తే. మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. మనందరికీ తెలిసిందే, శివరాత్రి అనగానే శివాలయాలన్నీ జనంతో కిటకిటలాడతాయండి. అయితే మా పాలకొల్లు పంచారామాల్లో ఒకటైన క్షీర రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఉంది. ప్రతి సంవత్సరం అన్నా ఇక్కడికి వెళ్తాం కాబట్టి ఈ సంవత్సరం మన పాలకొల్లుకి దగ్గరలో ఉన్న ఒక శివాలయానికి వెళ్ళామండి. అక్కడ సేవ చేయడానికి వెళ్ళాం. ఆ టెంపుల్ ఏంటి, దాని విశిష్టత ఏంటి, ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది, ఇవన్నీ మీకు వివరంగా వివరిస్తానండి. అది పశ్చిమ గోదావరి జిల్లా అండి. మన పాలకొల్లు నుంచి భీమవరం వెళ్ళే రోడ్లో పాలకొల్లుకి ఎనిమిది కిలోమీటర్లు, భీమవరానికి పదిహేను కిలోమీటర్లు ఉంటుందండి. ఈ ఊరి పేరు వచ్చి శివదేవుని చిక్కాల. ఈ ఊరికే ఈ ఊరికి శివుడి పేరు మీద పేరు వచ్చిందండి. అది ఎలా వచ్చింది, ఏంటి అసలు ఇది విశిష్టత ఏంటి తెలుసుకుందాం మనం. శ్రీ పార్వతీ సమేత శివదేవ స్వామివారి దేవాలయం ఇది. ఈ దేవాలయంలో శివలింగం త్రేతాయుగంలో సాక్షాత్తు ఆంజనేయ స్వామి వారి చేత ప్రతిష్ఠించబడింది అని స్థలపురంలో లిఖించబడింది. ఈ శివయ్య విశిష్టత ఏంటంటే, మొక్కండి మొక్క నాటండి. చాలామంది సంతానం కోసం ఈ స్వామిని మొక్కితే కోరిక తీరుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం. ముఖ్యంగా చెప్పవలసింది, రావణ సంహారం అనంతరం రాముడు రామేశ్వరాన యజ్ఞం చేయదలిసి ఆంజనేయ స్వామిని శివలింగం తీసుకురమ్మని చెప్పారట. ఈ శివలింగం తీసుకువెళుతూ ఇక్కడికి వచ్చేసరికి లఘు శంక కోసం ఇక్కడ ఆగటం వల్ల టైం అయిపోవడం వల్ల ఈ శివలింగం ఇక్కడే వదిలేసి రామేశ్వరం వెళ్ళిపోవడం జరిగిందంట. అలా వెలసిన శివయ్య ఇక్కడ వేలాది భక్తుల పూజలు అందుకుంటూ కోరిన కోరికలు తీరుస్తాడని నమ్మకం. ఇదిగో చూడండి, కొబ్బరి మొక్కలు కనిపిస్తున్నాయి కదా. సుదూర ప్రాంతాల నుంచి వచ్చేవారికి కొబ్బరి మొక్కలు తీసుకురావడానికి వీలు పడదు కాబట్టి ఇక్కడే మొక్కలు అమ్ముతారు దగ్గరలో మనకి. దూర ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు ఇక్కడ మొక్క కొనుక్కుని తీసుకెళ్ళి గుడి ప్రాంగణంలో నాటడానికి. అయితే మాకు చాలా దగ్గరండి ఈ టెంపుల్, కానీ రాలేకపోయాము. శివునాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదన్నట్టు నాకు శివయ్య అనుగ్రహం రాలేదనుకుంటా. ఈ సంవత్సరం వచ్చింది కదా, తప్పకుండా వినియోగించుకోవాలని చెప్పి వచ్చామండి. అయితే ఇక్కడ నేను ఏ సేవ చేయడానికి వచ్చాను ఏంటి అనేది మీకు వివరిస్తాను. ఫస్ట్ అయితే మీరు చూడండి ఎంత దూరం నుంచి వెళ్తున్నాం. ప్రతి దా దారిలో మీకు కొబ్బరి మొక్కలు ఎక్కువ కనిపిస్తాయి చూడండి. అయితే సంతానం కోసం తపస్సు చేసే జనం చాలామంది ఉంటారు కదండి. చాలా మొక్కులు మొక్కుతారు. కానీ వారసుడి కోసం కూడా చాలా తల్లిదండ్రులు బాధపడుతూ ఉండి వారసుడి కోసం ఇద్దరు ముగ్గురు అమ్మాయిల తర్వాత కూడా ఒక్క వారసుడు కావాలని చెప్పి మొక్కుకుంటారు కదండి. అలాగా వాళ్ళైతే తప్పనిసరిగా ఎవరో ఒకళ్ళ నోట ఇక్కడ ఈ గుడి విశిష్టత తెలుసుకుని ఇక్కడికి వచ్చి కొబ్బరి మొక్క నాటుతారండి. అలాగే నాటక ముందు ఒక సంకల్పం చెప్పుకుని అభిషేకం చేసుకుని మళ్ళీ సంవత్సరం బాబుతో వచ్చి ఇక్కడ మొక్క నాటుతాము అని చెప్పి వచ్చిన భక్తులు కూడా ఉన్నారండి. ఎందుకంటే తొందరగా కొంతమంది నమ్మకం లేని వాళ్ళు ఒక సంకల్పం ఎవరో చెప్పారు కదా అని వచ్చి దర్శనం చేసుకుని అభిషేకం చేసుకుని నాకే కనుక మగపిల్లోడు పుడితే అప్పుడు వచ్చి నేను మొక్క నాటుతానని అలా మొక్కిన వాళ్ళు కూడా ఉన్నారండి. మేము తెలుసుకోవడం జరిగింది ఇక్కడ, అందుకే మీకు చెప్తున్నానండి. ఇదిగోండి, నేను ఇక్కడ సేవ చేయడానికి వచ్చానండి. మొక్కలు నాటిది కూడా మీకు తర్వాత చూపిస్తాను చూడండి. ఇది మేము ఇక్కడ ఇక్కడ భోజనం వడ్డించేదండి ఈ సెక్షన్ ఇక్కడ. అయితే నేను లైన్లో వెళ్ళమని చెప్పడం దగ్గర ప్లాస్టిక్ వాటర్ ప్యాకెట్లు ఇక్కడ వేయొద్దు అని చెప్పి నుంచుని కొంత వాళ్ళకి చెప్పడం నా నా సేవ అండి అక్కడ. అది పెద్ద సేవే కాదనుకోండి, కాకపోతే అక్కడ నుంచుని ఎక్కువ సంఖ్యలో జనం రావడం వల్ల కొంత పరిశుభ్రంగా ఉంచమని చెప్పి చెప్పడానికి నేను అక్కడ నుంచున్నాను. ఇదిగో చూడండి, మీకు లైవ్లో చంటి బాబుని తీసుకుని వాళ్ళు వచ్చి మొ అక్కడ మొక్క నాటుతున్నారు చూడండి. నేను ఇందాక చెప్పాను కదండి మీకు, కొంతమంది చెప్పగానే నమ్మరు, జరిగిన తర్వాత వస్తామని మొక్కుకునే వాళ్ళు ఉంటారు కదండి. ఏదైనా సరే మేము అనుకున్న పని జరిగితే తర్వాత నీ గుడికి వస్తామని మొక్కుతారు కదా, అలా వచ్చిన వాళ్ళే చూడండి చేతుల్లో చంటి పిల్లల్ని పెట్టుకుని వచ్చారు. చూశారు కదండి, ఇదేమీ అబద్ధం కాదు, జరిగి వాళ్ళ ద్వారా నేను తెలుసుకున్నదే. చూసారు కదా, ఆల్రెడీ ఇప్పుడు మీరు ఇద్దరిని చూసారు, ఇంకా వెళ్తే చాలామంది ఉంటారు. అది అదేవిధంగా ఆడపిల్ల కోసం కూడా ఇక్కడ మొక్క నాటుతారండి. అదేమిటంటే ఆడపిల్ల కావాల్సిన వాళ్ళు గులాబీ మొక్క నాటుతారు, మగపిల్లోడు కావాల్సిన వాళ్ళు కొబ్బరి మొక్క నాటుతారండి. మీరు చూడొచ్చు. ఈ ఇటువంటి విశిష్టత నాకు తెలిసి ఇంకెక్కడ నేను చూడలేదేమో.
ఇక్కడ మా అమ్మగారు కూడా మొక్క నాటారంటండి. కానీ భగవంతుడి దయ కలగలేదు. మేమందరం ఆడపిల్లలమే. కనీసం మా నాన్నగారి కోరిక తీర్చాలి, నాకైనా మగపిల్లలు పుట్టాలని అనుకునేదాన్ని. ఎక్కడా మొక్కులైతే మొక్కలేదు, కానీ నాకు దేవుడు ఇద్దరు మగపిల్లల్ని ఇచ్చాడు. నాన్న కోరిక తీరింది.
చాలామంది జనం మొక్కలు నాటుతున్నారు. అదేవిధంగా వాళ్ళ కోరిక తీరితే ఆనందంతో వచ్చి మొక్క మళ్ళీ మొక్కు తీర్చుకుంటున్నారు కూడా. చూసారా, సేమ్ ఇలాగే మా అమ్మగారు కూడా ఇక్కడ మొక్క నాటారు. ఇదండి నా సేవ. చూసారు కదా, ధ్యానం గురించి పాంప్లెట్స్ ఇస్తున్నాను. ఇక్కడ రెండు కార్యాలు నేను పూర్తి చేస్తున్నాను. ఒకటి ధ్యానం చెప్తున్నాను, అక్కడ వాళ్ళకి నేను ఏ బాధ్యత అయితే తీసుకున్నానో అది నిర్వర్తిస్తున్నాను. నేను ప్రతి సంవత్సరం పాలకొల్లు గోపురంలో అక్కడ భక్తులకి ధ్యానం గురించి వివరించి అక్కడ పాంప్లెట్స్ పంచేదాన్ని ఒక్కదాన్నే. ఈ సంవత్సరం మా మిత్రులతో ఇలా వచ్చాను. ప్రతి సంవత్సరం మా పాలకొల్లు నుంచి ఇక్కడ సేవలు అందిస్తున్నారు. అయితే నేనైతే రాలేదు, ఈ సంవత్సరం పని కట్టుకుని వచ్చాను. ఇక్కడ ధ్యానం గురించి కూడా చెప్పి పాంప్లెట్స్ ఇచ్చి లాస్ట్ అయిపోయి ఇవ్వండి, లాస్ట్ పేపర్ ఉంటే ఇచ్చేస్తున్నాను. చూసారా జనం ఎంత ఎక్కువ సంఖ్యలో ఉన్నారో.
ఆ లైన్లో నుంచుని ఊసిపోని కవర్లు చెప్పుకోవడం కంటే ఈరోజు శివరాత్రి కాబట్టి జపం చేసుకోవడమో కనీసం ధ్యానం గురించి తెలియచేయడమో చేయాలని చెప్పి ఆ ధ్యానం గురించి వివరించి నా దగ్గర ఉన్న పాంప్లెట్లు ఇచ్చేసాను, అయిపోయినాయండి. అదేవిధంగా వాళ్ళు ఇక్కడ కొంత పర్యావరణం పరిశుభ్రంగా ఉంచమని చెప్పి ఎక్కువ జనం వస్తారు కదా, శుభ్రత పాటించమని గట్టా చెప్తున్నాను అనమాట అండి.
ఇక్కడ మా చుట్టాలు బంధువులు ఉన్నారండి. నన్ను చూసి పలకరించాలా వద్దా అని నామోషి ఫీల్ అవుతున్నారు. కానీ నేను బంధువుల కోసం రాలేదు, భగవంతుడి సేవ కోసం వచ్చాను. చిన్న తిరుపతిలోని పెద్ద తిరుపతిలోని చేస్తేనే సేవ ఏంటండి? చిన్నదైనా పెద్దదైనా దేవుడి సన్నిధిలో చేసింది సేవే కదండి.
ఇప్పుడే లాస్ట్ పాంప్లెట్ అయిపోయింది. మేడం గారు వచ్చి అడుగుతున్నారు, చాలామంది ధ్యానం గురించి అడుగుతున్నారండి. ఇక్కడ చూసారా, ఈ గుడి చుట్టూ దీపాలు వెలిగించారండి. ఇక్కడికి వచ్చి వాటర్ ప్యాకెట్స్ ఇవన్నీ పాడేస్తున్నారు. నేను ఇక్కడ వేయొద్దు, ఇది గుడి ప్రాంగణం కదా, కొంచెం అలా ఎదరికెళ్ళండి అని చెప్పడానికి ఇక్కడ నుంచోబెట్టారు నన్ను. అయితే నాకు అప్పు చెప్పిన డ్యూటీని నేను సవ్యంగా చేయడం కోసం నేను ఇంకా దేవుణ్ణి దర్శనం చేసుకోలేదు. నాకు అప్పు చెప్పిన పనిని నేను పూర్తి చేసిన తర్వాత స్వామివారి దర్శనం చేసుకుంటాను. ఇంకా నేను గుడి లోపలికి వెళ్ళలేదు. మీకు అందుకే మిమ్మల్ని ఎక్కువ చే ఎక్కువ టైము వెయిట్ చేయించకూడదని చెప్పేసి నేను లోపల శివయ్యని ముందే మీకు వీడియోలో పెట్టేశానండి. లాస్ట్ది అది పిల్లలతో తీయించాను వీడియో. ఇక్కడ చాలామంది ఎండ తీవ్రం ఎక్కువగా ఉంది. అదే టైంలో ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళాలన్నా కష్టమే. కొంత ఈ దైవ సన్నిధిలో గడపడానికి ఇక్కడ భజన బృందం ఏర్పాటు చేశారండి. భోజనం అనంతరం ఇక్కడ కూర్చుని కొంచెం సేపు భజన వినడానికి చాలామంది కూర్చున్నారు. అలాగే మా పిల్లలిద్దరూ వచ్చారు. నాకు ఇప్పుడు ఖాళీ అయిందండి. ఇప్పుడు నడిసే నడిసే ఇంటికి వెళ్ళిపోవచ్చాను, మా పిల్లలు ఏడుతున్నారని చెప్పేసి వచ్చి ఇక్కడ ఒక్క నిమిషం నుంచోండిరా నేను కూడా వింటానని చెప్పి నుంచున్నానండి. ఇప్పటి వరకు మనకు అక్కడ సేవ చేసాం కదా, నుంచుని కొంచెం కాళ్ళు అవి నొప్పులు వస్తున్నాయని నుంచున్నాం. చూడండి, ఇక్కడ ఆ అయోధ్య రామయ్య పాట పాడుతున్నారు. అయోధ్య టెంపుల్ కట్టాలన్న సాంగ్ ఉంది కదండి, పుడితే పుట్టాలి హిందువుగా అన్న పాట పాడుతున్నారు. మా వాళ్ళకి చాలా ఆనందం వచ్చింది. ఆ అయోధ్య రామ మందిరం గురించి పాడుతున్నారు.
మా అబ్బాయి చేతిలో శుభలేఖ చూశారు కదండి. మా ధ్యాన మిత్రులందరూ ఇక్కడ సేవ చేయడానికి వచ్చాం కదా, అందుకని ఇక్కడ అందరూ ఉంటారని మాకు శుభలేఖ ఇక్కడ ఇచ్చేసారు. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఈ భజన బృందం ఏ ఊరు నుంచి వచ్చారో తెలియదు కానీ అద్భుతంగా మంచి మంచి పాటలు పాడారండి. ఈ భక్తి గీతాలు వింటుంటే ఇక్కడి నుంచి కదలాలనిపించలేదు. వాళ్ళ గానం అంతా చాలా బాగుంది. కానీ టైం అయితే మూడు అయిందండి. పిల్లలు చాలా టైం ఉన్నారు కదా, ఇంటికి వెళ్దాం అంటున్నారు. సరే వాళ్ళని కూడా నేను అడగగానే నాకు సేవ చేసుకునే అవకాశం కల్పించారు కదా, పిల్లలు కూడా నాకు చెప్పిన మాట విన్నారు కాబట్టి ఇంకా వాళ్ళు పిలిచినప్పుడు నేను వెళ్ళాలి కదండి, లేకపోతే ఇంకెక్కడికి వెళ్దామంటే రానంటారు గుడికి. సరే మాకు ఈ శివరాత్రిలా ఈ సేవ ద్వారా ఎలా జరిగింది, మీరు ఎలా గడిపారో మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా జాగారం చేసిన వీడియో పెడతాను.
పాటలు బాగున్నాయి కదా అని ఉంచితే స్ట్రైక్ పడుతుందని చెప్పేసి వాయిస్ డిలీట్ చేసానండి. Thank you.